ముందుగా టీపీటీఎఫ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ మన్యం తిరుపతి గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఖమ్మం జిల్లా తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో నేడు నిర్వహిస్తున్న ఉద్యోగ జేఏసీ ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల కార్మిక
ఖమ్మం జిల్లాలో జరిగిన TGEJAC కార్యక్రమం బైక్ ర్యాలీ కలెక్టరేట్ నుండి తెలంగాణ ఎన్జిఓ మండపం వరకు పెద్ద మొత్తంలో 2000 మందితోటి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం వద్ద న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నటువంటి ఏవైతే సమస్యలు దీర్ఘకాలికంగా ఆగి ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో, ఆ సమస్యల తీవ్రతని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక నాలుగైదు సమస్యల్ని ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నాం. పెండింగ్ డిఏలు, 5 పెండింగ్ డిఏలు అంటే దాదాపుగా 5 ఆరుల 30, ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ వస్తుంది కాబట్టి 3 సంవత్సరాల నుండి డిఏలు ప్రభుత్వ ఉద్యోగులకి లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పిఆర్సీ పీరియడ్ అయిపోయి ఇప్పటికీ 22 నెలలు అవుతుంది. మరి 22 నెలలు అయినప్పటికీ కూడా ఇంకా పిఆర్సీ రిపోర్ట్ని ప్రభుత్వం తెప్పించుకొని దాన్ని అమలు చేసేదానికి ప్రయత్నించకపోవడం కూడా ఈనాటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మదన పడుతున్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా health cards, cashless health cards ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలు పెట్టున్నారు. మరి ఈ రోజున అటు మెడికల్ రింబర్స్మెంట్ రాక, ఇటు క్యాష్లెస్ కార్డ్స్ చూడక జబ్బున పడ్డటువంటి, అనారోగ్యానికి గురైనటువంటి ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో బాధలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భం ఉంది. మరి దాన్ని కూడా ప్రభుత్వం పరిశీలించాలని. అదేవిధంగా పెండింగ్ బిల్స్ అంటే మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవ్స్ కానీ, అదేవిధంగా హెల్త్ సంబంధించినటువంటి రింబర్స్మెంట్ బిల్స్ కానీ, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ అకౌంట్లో దాచుకున్నటువంటి అమౌంట్స్ కానీ, ఇవి కూడా ఏవి రిలీజ్ అవ్వట్లేదు. మరి అవి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమైన సమస్యలతోటి ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, ఈ కార్యక్రమం విజయవంతం అవటం జరిగింది. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచించి పరిశీలించి ఈ న్యాయమైనటువంటి సమస్యల్ని అతి త్వరలో పరిష్కరించి, చర్చలు జరిపి పరిష్కరించి పరిశీలించి పరిష్కరించినట్లయితే ఏదైతే ఉద్యోగ వర్గంలో ఉన్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో అసహనత అనేది కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా నేను ముఖ్య శోభన్ నాయక్ని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ యొక్క జేఏసీలో ముఖ్య భూమిక పోషిస్తూ ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై టీజీఎస్, జై Telangana government employees federation. Thank you sir.
అపరిష్కృతంగా ఉన్న 57 సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణను బహిర్గతం చేయడం జరిగింది. ఇవాళ ఖమ్మం జిల్లాలో బైక్ ర్యాలీ ఉద్యోగ సదస్సు పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపాన్ని ఇవాళ ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇవాళ ఎన్నిక ప్రభుత్వము అధికారంలోకి వచ్చే కంటే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే సమస్యలను పరిష్కరిస్తామని చెప్పిందో ఆ సమస్యలనే ఇవాళ మన కార్యాచరణలో పెట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల్లో మొత్తంగా కూడా డిఏలను క్లియర్ చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 5 డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చింది. 6 నెలల్లో పిఆర్సీని అమలు చేస్తామన్నది ఇప్పటికీ పిఆర్సీకి సంబంధించినటువంటి మాటను ఊసెత్తడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇంతేకాకుండా ఇవాళ ప్రభుత్వము అనేక రకాలైనటువంటి బిల్లులను పెండింగ్ లో పెట్టి ఆర్థికంగా మానసికంగా ఉద్యోగ ఉపాధ్యాయులను ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళ అప్పులు చేసి సరైనటువంటి సమయంలో బిల్లులు రాక ఉపాధ్యాయులు ఉద్యోగులు బలవన్మరణానికి పొందుతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఆలోచించడం లేదు. ఇప్పటికే ఈ సమస్యలను పరిష్కరించడానికి ఒక మంత్రుల ఉప కమిటీ వేసింది. కానీ ఆ మంత్రుల ఉప కమిటీ ఉద్యోగ సంఘాల నాయకులతోటి కనీసం చర్చించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పరిష్కరిస్తామనేటువంటి ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. గత 10 ఏళ్లలో గత రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ప్రజల సమస్యలను సరైనటువంటి పద్ధతిలో పరిష్కరించకపోవడం వల్లనే, నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇవాళ ప్రభుత్వం మార్పు జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గత రాష్ట్ర ప్రభుత్వం మాదిరిగానే సమస్యలను పరిష్కరించడంలో జాప్యం చేస్తా ఉన్నది, నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. ఇది ప్రభుత్వానికి సరైనటువంటిది కాదు. వాళ్ళ ఉపాధ్యాయులు ఉద్యోగులు ఒక సరైనటువంటి క్రమంలో ఆరోగ్యకరంగా ఉంటేనే వాళ్ళ ప్రభుత్వము నిర్వహించేటువంటి పథకాలు ప్రజల వద్దకు చేరేటువంటి అవకాశం ఉంటది. వాళ్ళ ఉద్యోగులు అంటే ఎవరో కాదు, కేవలము ఒక మధ్య తరగతి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే, ప్రజలలో ఒక భాగమే. వీరి యొక్క సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని సమస్యలు పరిష్కరించాలి. లేనట్లయితే ఇప్పటికే ఇలా మే 4వ తారీఖు నాడు హైదరాబాద్ లో పెద్ద ఎత్తున ఉద్యోగుల సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఆ తర్వాత మే 15 నాడు అన్ని జిల్లా కేంద్రాలలో కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వంలో చలనం రాకపోతే జూన్ 9 నాడు మొత్తం లక్షలాది మంది ఉపాధ్యాయ ఉద్యోగులతోటి పెద్ద ఎత్తున ఒక ధర్నా చేపడతా ఉన్నాం. ప్రభుత్వం పరిష్కరించాలి, ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తేనే ప్రభుత్వము సరైనటువంటి పద్ధతిలో ముందుకు వెళ్తది. లేనట్లయితే ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ ముఖ్యమంత్రి గారే మాట్లాడేళ్ళు, మీరు కేవలం ఒక మీకు నెల నెల మొదటి తారీఖు నాడు జీతం ఇస్తున్నా, మీరు జీతం కాకుండా ఇంకా అదనంగా అడిగితే మేము ఏమి చేయలేము అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఒక అధికారంలో ఉండి ముఖ్యమంత్రి గారి స్థానంలో ఉన్నటువంటి వారు తనకు సంబంధించినటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయులను సరైనటువంటి పద్ధతిలో ట్రీట్ చేయాల్సింది పోయి ఒక హెచ్చరికగా మాట్లాడడం సరైనది కాదు. కేవలం ఇవాళ 1వ తారీఖు నాడు ఉద్యోగులకు జీతాలు రానటువంటి వాళ్ళు అనేక రకాలైనటువంటి సంస్థలలో ఇంకా విభాగాలలో పనిచేస్తూ ఉన్నారు. మోడల్ స్కూల్ వాళ్ళకు 1వ తారీఖు జీతం రావడం లేదు, ఎయిడెడ్ స్కూల్ వాళ్ళకు 1వ తారీఖు నాడు జీతం రావడం లేదు, అలా గురుకులాల్లో పనిచేసేటువంటి టీచర్లు కూడా 1వ తారీఖు నాడు జీతం రావడం లేదు. ఈ ప్రభుత్వం 15 నెలల్లో ఇంకా గత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న జరిగినటువంటి లోపాలను ఎత్తి చూపుతూ పబ్బం గడపడమే తప్ప ఎట్లా ఈ సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ప్రణాళికలతోటి పోవడం లేదనేటువంటి స్పష్టం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వానికి, ప్రజలకు, ఉద్యోగులకు కూడా నష్టం కలిగించేటువంటిది. కాబట్టి ప్రభుత్వము ఆలోచించాలి. ఇవాళ ఉద్యోగులు, ఉపాధ్యాయులందరూ రోడ్డు మీదకి రావడానికి ప్రధాన కారణం ప్రభుత్వమే అవుతుంది. కాబట్టి దీన్ని నివారించేటువంటి ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో మరి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, వాయిస్ ఆఫ్ తెలంగాణ టీచర్ ఎడిటర్ని. ఇవాళ కాంగ్రెస్